జై శ్రీమన్నారాయణ. DREAM PROJECT PRODUCTION ప్రేక్షకులకు నా శుభాభివందనాలు. మనము కొన్ని రోజులుగా వీడియోలు చేయడం లేకుంటే కొన్ని కారణాల వల్ల, అనివార్య కారణం వల్ల. కాబట్టి ఇప్పుడు వీడియోలు రెగ్యులర్గా చేస్తూ మీ అందరికీ కూడా ఉన్నటువంటి సందేహాలు, నా సూచనలు మరియు మీ అభివృద్ధికి భగవంతుని అనుగ్రహాన్ని తోడు చేసి మరి మీ అందరూ కూడా ఎల్లవేళ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోలు చేస్తున్నాను. కాబట్టి ఇప్పుడు జూలై నెల మొత్తం కూడా ఆషాఢ మాసము. ఈ ఆషాఢ మాసము చివరిలో అంటే శ్రావణ మాసము ఆరంభము అయిన ఈ దక్షిణాయనంలో మొట్టమొదటి అమావాస్య శ్రావణ మాసములో వస్తుంది. అది ఆషాఢము చివర శ్రావణ మాసము ఆరంభం. కాబట్టి ఈ అత్యంత అద్భుతమైనటువంటి అమావాస్య అమ్మవారుకు చాలా ఇష్టమైనది. కాబట్టి ఇట్లాంటి అమావాస్య రోజు మనము ఏ పూజ చేస్తే మీ అందరూ కూడా ఐరారోగ్యాలతో ఏ నకార శక్తి కూడా మిమ్మల్ని తాకకుండా, అలాగనే మీ అభివృద్ధికి ఏ భగవంతుని అనుగ్రహం అయితే వస్తుందో ఆ భగవంతుని సంబంధించినటువంటి అంశాన్ని ఈ ఆషాఢమాస చివరి అమావాస్య, ఆషాఢమాస చివరి మరి అమావాస్య రోజు ఎలా చేయాలి? శ్రావణ మాసం తెల్లారితే ఆరంభము. కాబట్టి ఈ అమావాస్య రోజు మీరు ఏ భగవంతుని ఆరాధన చేస్తే ఏ విధానంగా చేయాలి అనే విషయాన్ని కూడా కూలంకషంగా తెలియజేస్తాను.
సౌండ్ పెట్టకు, సౌండ్ పెట్టకు.
ఈ ఆషాఢ అమావాస్య ముఖ్యంగా 4వ తారీఖు ఆగస్టు రోజు వస్తూ ఉంది. దాంతోపాటు పుష్యమి నక్షత్రం కూడా అదే రోజు రావడం వల్ల విశేషమైనటువంటి ఫలితాన్ని సూచించేటువంటి అమావాస్య. ఈ అమావాస్య రోజు చక్కగా ఇంట్లో గ్రామదేవతకు ఆరాధన చేయడం. అంటే ఇంట్లో గ్రామదేవతను ఆరాధన చేయటం ఏంటి అని మీరు అనుకోవచ్చు. కానీ ఇంట్లో ఒక ప్రమిదను తీసుకొని అందులో ఒక 3 వత్తులు వేసి ఆ ప్రమిదను పట్టుకొని ప్రతి రూము తిరిగి, అమావాస్య రోజు చీకటి కాబట్టి సాయంత్రం 6 గంటలకు ఈ రెమెడీ చేయాలి. ఈ 6 గంటలకు వెలిగించి ప్రమిదను వెలిగించి ప్రతి రూము తిరుగుతూ అన్ని రూములు అయిపోయిన తర్వాత ఆ ప్రమిదను తీసుకొని దేవుడి దగ్గర సమర్పణ చేసి తర్వాత మీ గ్రామదేవత దగ్గరికి వెళ్ళాలి. అంటే మీ గ్రామంలో పోచమ్మ కానివ్వండి లేదా మైసమ్మ కానివ్వండి, అలాంటి గ్రామదేవత ఉన్నటువంటి చోటుకు పోయి అక్కడ ఒక నిమ్మకాయను కోసి ఆ నిమ్మకాయలో డొప్పగా చేసి దాన్నే అందులో ఉన్న రసాన్ని తీసి అందులో ఒక ఆర్ది కర్పూరం, ముద్ద కర్పూరం లేదా దాన్ని వేసి వెలిగించి మీ కోరికను తెలియజేయాలి. అంటే అమ్మవారికి మనసారా మీకు ఏం కావాలో మా అమ్మవారికి తెలియజేసి మీరు ఒక కొబ్బరికాయ కొట్టి మీరు ఇంటికి తిరిగి వచ్చిన వెంటనే మీకు భగవంతుని అనుగ్రహంతో మీకు ఆ నెలలో ఆగస్టు నెల మొత్తంలో మీకున్నటువంటి సంశయాలకు పరిష్కారం 100కి 100 పాళ్ళు దొరుకుతుంది. కాబట్టి ఈ విధానంగా మీరందరూ కూడా మీ మీ గ్రామ దేవతలను ఆరాధన చేయాల్సినటువంటి అద్భుతమైనటువంటి అమావాస్య రోజు. ఆ రోజు సాయంకాలం అమ్మవారి దగ్గర పోయి మనసారా కోరుకోండి. కాబట్టి ఇంట్లో దీపారాధన కూడా చేయవచ్చు. మరి అమ్మవారికి గ్రామంలో చేసాము, దేవతలు చేశాము, మరి ఇంట్లో దేవతలకు పెట్టద్దా, మళ్ళీ ఇదొక సందేహం. కాబట్టి ఇంట్లో కూడా దీపారాధన చేసుకోవచ్చు. ఇంట్లో ధూపం కూడా వేసుకోవడం వల్ల మీలో ఉన్నటువంటి కొన్ని దుష్ట శక్తులే కానీ, నకార శక్తే కానీ, లేదా కనుదిష్టే కానీ ఇవి అన్నీ కూడా తప్పకుండా ఆ ఇంటి నుంచి తొలగి మీ అందరికి కూడా పాజిటివ్ ఎనర్జీ వచ్చి ఆ రోజు నుంచి మీరు పాజిటివ్ ఎనర్జీతో మీ పనులన్నీ కూడా చక్కబెట్టుకోవడం సాధ్యమవుతుంది. కాబట్టి దానికి అనుగ్రహంగా ఆ గ్రామదేవత అనుగ్రహము, మీ కులదేవత అనుగ్రహము రెండూ కూడా మీకు వచ్చే అటువంటి అద్భుతమైనటువంటి ఆ అమావాస్య. కాబట్టి ఆ రోజు తప్పకుండా మీరు ఈ రెమెడీస్ను ఫాలో అయ్యి తప్పకుండా మీరు ఆయురారోగ్యాలతో భగవంతుని అనుగ్రహాన్ని పొందుతారని తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. చూస్తూనే ఉండండి మా ఛానల్.